పిల్లల కోసం రాత్రి పగలు కష్టపడి ఎండనక వానక కూలీనాలు చేసి కూడా మా కష్టం, మీ పడ్డ కష్టం, మా పిల్లలు పడొద్దు, వాళ్ళ భవిష్యత్తులో మంచిగా ఉండాలని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళకు వాళ్ళకు డబ్బు లేకపోయినా కష్టాల్లో ఉన్న పేదరికంలో ఉన్న ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు. కానీ ప్రైవేట్ స్కూళ్ళు ఈరోజు డబ్బులు తీసుకుంటే కానీ స్టాండర్డ్స్ లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది. త్వరలోనే నేను తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ విద్య అనే దాని మీద ఎంత ఖర్చు పెట్టినా తప్పలేదు, మనం పేద విద్యార్థుల కోసం నియోజకవర్గానికి ఒకటి కాదు కనీసం నియోజకవర్గానికి ముప్పై స్కూళ్ళు కట్టినా కట్టాలి అని చెప్పి ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాను. ఈడొకటి ఉంది, మునుగోడులో ఒకటి ఉంది, సరిపోతుందా? మరి వేరే స్కూళ్ళలో ఎక్కడ?